నా పేరు సయ్యద్ రసూల్ సాహెబ్, ల్యాబ్ టెక్నీషియను, జలదంకి పిహెచ్సిలో పనిచేస్తుండేవాడిని. ఇప్పుడు నెల్లూరు జీజీహెచ్లో టీహెచ్ వార్డు నందు ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాను. నాకు అక్కడ ఉండే వైద్యాధికారి గారు స్టాఫ్కు మధ్య కొద్దిగా సెలవులు ఇవ్వడం, అసభ్యంగా పదజాలం వాడడం, దూషించడం వలన సదరు వైద్యాధికారి దంపతులపైన 9 మంది కలిసి కంప్లైంట్ ఇచ్చిన నెపంతో నన్ను 7-8 చోట్ల డిప్యుటేషన్ పేరుతో తిప్పుతూ నన్ను సరెండర్ చేశారు. ప్రజెంట్ నేను నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. డిసెంబర్ 2024 నుంచి 2023 అక్టోబర్ నుంచి స్టిల్ ఈ రోజు వరకు నాకు జీతభత్యాలు చెల్లించకుండా దాదాపు 23 నెలలండి చెల్లించకుండా సదరు వైద్యాధికారి మీనమేషాలు లెక్కిస్తున్నారు. నేను ఎంతోమంది ఇద్దరు DMHO గారిని కలిశాను. నా రిప్రజెంటేషన్లో నా వ్యక్తిగత సమస్యని చెప్పాను. అయినా తపాలా ఇచ్చినా ఎవరు స్పందించట్లేదు. నేను ఇంకా లేబర్ డిపార్ట్మెంట్ని ఆశ్రయిస్తే ఆయన labour department deputy commissioner of labour గారు జీతభత్యాలు పెట్టించవలసిందిగా DMHO గారికి ఆర్డర్ ఇచ్చినారు. ఆ ఆర్డర్ను బేస్ చేసుకొని ప్రస్తుతం ఉన్న DMHO గారు డాక్టర్ వి సుజాత గారు జలదంకి వైద్యాధికారి గారికి జీతాలు పెట్టవలసిందిగా ప్రొసీడింగ్స్ ఇచ్చారు. అయినప్పటికీ సారు జలదంకి వైద్యాధికారి గారు జీతాలు పెట్టడానికి ససేమిరా అంటున్నారు. నేను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు గారిని కూడా కలిసి, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ వారిని కూడా కలిసి నా సమస్యని విన్నవించుకున్న పిదప ఏప్రిల్ 7వ తారీఖున నెల్లూరు జిల్లా డిఎల్ఓ గారైన శ్రీ ఖాదర్వలి ఆధ్వర్యంలో ఎంక్వైరీని చేపట్టి ఆ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా DMHO గారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీలో కూడా 2023 అక్టోబర్ నుంచి 2024 నవంబర్ వరకు జలదంకి పిహెచ్సిలో జీతభత్యాలు చెల్లించవలసిందిగా, తదుపరి డిసెంబర్ 2024 నుంచి ఇప్పటి వరకు TH ward GGH Nellore hospital నందు జీతభత్యాలు చెల్లించవలసిందిగా ఎంక్వైరీ రిపోర్ట్ విచారణ అధికారి DMHO గారు సబ్మిట్ చేస్తున్నారు. ఎన్ని దాదాపు 7-8 ఎంక్వైరీలు పెట్టినా ఒక్క ఎంక్వైరీ కూడా రిపోర్ట్ రానికుండా సదరు వైద్యాధికార దంపతులు తమ అంగ అర్ధబలాలతో నన్ను పరోక్షంగా కూడా బెదిరిస్తున్నారండి. నేను 23 నెలల నుంచి ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి, ఇన్ని నెలలు జీతభత్యాలు లేకుండా ఎలా గడవగలను? నేను డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ గారిని కలిశాను, సాక్షాత్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని కలిశాను, DMHO గారిని కలిశాను. ఇంకెక్కడ అవ్వకపోవడం వలన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వారిలో డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ద్వారా ఇచ్చిన విచారణ నివేదికను అమలుపరచవలసిందిగా ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ వారి గారిని కలిసి అమలుపరిచేటట్టు ఆయన వ్యక్తిగతంగా నేను కలిసి చర్యలు తీసుకునేటట్టు చేపట్టవలసిందిగా చెప్పినాను. ఈ రోజైతే నాకు నమ్మకంగా ఉంది, ఇది ఈ రోజుతో ఫుల్ స్టాప్ పడుతుందని. సార్ గారు కంపల్సరీగా DMHO గారిని పిలిచి యాక్షన్ తీసుకోమని చెప్పారు. నా జీతభత్యాలు నాకు ఇప్పించి ఆ వైద్యాధికారి నన్ను ఒక్కరినే కాదండి, ఇంకొక ఇద్దరిని కూడా సరెండర్ చేస్తున్నారండి. ఆ ఏఎన్ఎం కూడా రెగ్యులర్ ఏఎన్ఎం హైకోర్టులో ఫైట్ చేస్తుందండి. అతను వ్యక్తిగత కష్టపెట్టుకొని బూతులు తిడుతూ సెలవులు ఇవ్వకుండా ఇబ్బంది పెడితే జస్ట్ కంప్లైంట్ పెట్టిన పాపానికి ఒక్కొక్కరిని సరెండర్ చేసుకుంటూ జిల్లా ఉన్నతాధికారిని లోబరుచుకొని ఈ విధంగా నన్ను ఇబ్బంది పెట్టి 60 కిలోమీటర్ల దూరంలో వచ్చాను. ఓకే వచ్చాను, అయిపోయింది. కనీసం జీతభత్యాలు పెట్టాలి కదా. ఈగో తీసుకొని నాలాంటి చిరుద్యోగి మీద ఇంత కష్టపించుకొని ఎంతమంది అధికారులు చెప్పినా వినకుండా రాతపూర్వక సమాధానాలకి ప్రతి రాతలు ఏదో ఒకటి రాసి పంపిస్తుంటే జిల్లా ఉన్నతాధికారులు చోద్యం చూస్తూ నాకు న్యాయం జరగకుండా ఉండకపోతే చివరి దశగా హెల్త్ మినిస్టర్ గారు ఇచ్చిన నివేదికను అమలుపరచవలసిందిగా జిల్లా పరిపాలనాధికారి దగ్గరకు వచ్చి విన్నవించుకున్న పిదప ఆయన జిల్లా వైద్యారోగ్య గారిని పిలిచి యాక్షన్ తీసుకోమని చెప్పారు. ఈ రోజైనా నా సమస్య పరిష్కారం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఇటువంటి పరిస్థితి ఇంకో ఏ కాంట్రాక్ట్ ఉద్యోగి రాకూడదండి. నేనైతే నిలబడ్డాను 24 నెలలు, ఇంకోరైతే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. దయచేసి ఆ సంబంధిత వైద్యాధికారి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇద్దరు జీవితాలను నాశనం చేసిన ఆ వైద్యాధికారి మీద చర్యలు తీసుకొని నా జీతభత్యాలు నన్ను ఇన్వెంటరీని రిలీజ్ చేసేటట్టు మీ ద్వారా కూడా నేను గౌరవ ప్రెస్ వాళ్ళకి వినతి పత్రం సమర్పిస్తున్నాను. ఈ రోజుకైనా నా సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టవలసిందిగా మీ అందరిని కోరుతున్నాను. Thank you అండి.
VNVR Kishore, medical lab technician association నుంచి రసూల్ శాలరీ విషయంలో, పెండింగ్ శాలరీస్ విషయంలో మద్దతుగా జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం. రసూల్ సాహిబ్ నెల్లూరు జిల్లాలో 2023 అక్టోబర్ నెల నుంచి కూడా 2024 నవంబర్ నెల వరకు కూడా జీతాలు పెండింగ్ ఉంది. ఈ పెండింగ్ జీతాల గురించి మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ రాష్ట్ర సంఘం నుంచి ఏప్రిల్ 16ని DMHO గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వారం 10 రోజుల్లో సమస్యను పరిష్కారం చేస్తానని చెప్పారు. పరిష్కారం కాకపోగా ఆ తర్వాత 2-3 పర్యాయాలు తిరిగి DMHO కార్యాలయానికి అసోసియేషన్ తరపున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ లోపుగా ముందే రసూల్ సాహిబ్ జీతాలు పెండింగ్ ఉండడం వలన కుటుంబం మానసికంగా ఇబ్బంది పడుతూ ఆర్థిక ఇబ్బందులు పడుతున్నటువంటి దృష్ట్యా లేబర్ కమిషన్ దృష్టికి, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ దృష్టికి, హెల్త్ మినిస్టర్ వారి దృష్టికి కూడా ఫిర్యాదు రూపంలో తెలియజేయడం జరిగింది. వీటన్నిటి మీద హెల్త్ మినిస్టర్ గారు డైరెక్టర్ ఆఫ్ హెల్త్ వారిని ఒక ఎంక్వైరీ చేసి రసూల్ సాహిబ్ జీతాల విషయంలో ఏం జరిగిందనేది రిపోర్ట్ కావాలని అడగడం జరిగింది. హెల్త్ మినిస్టర్ గారి యొక్క ఆదేశాలతో డైరెక్టర్ ఆఫ్ హెల్త్ వారు జలదంకి PHCలో రసూల్ సాహిబ్ జీతాల విషయం, ఇతర విషయాల మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా ఇటీవల రావడం జరిగింది. ఎంక్వైరీ రిపోర్ట్లో కూడా జలదంకి PHCలోనే రసూల్ సాహిబ్కి పెండింగ్ ఉన్న జీతాలు మొత్తం చెల్లించాలనేది ఎంక్వైరీ రిపోర్ట్ యొక్క రికమెండేషన్ ఉంది. ఎంక్వైరీ రిపోర్ట్ రికమెండేషన్ ఉన్న, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ ప్రొసీడింగ్ ఉన్న, DMHO గారి ప్రొసీడింగ్ ఉన్న డాక్టర్ గారి జీతాలు చెల్లించలేనటువంటి విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్ రూపంలో ఈరోజు తెలియజేయడానికి వచ్చాం. డైరెక్టర్ DMHO గారిని జిల్లా కలెక్టర్ గారు స్వయంగా దగ్గరికి పిలిచి ఈ విషయం మీద చర్చించడం జరిగింది. ఇన్ని ఆర్డర్స్ ఇచ్చినప్పటికీ కూడా డాక్టర్ జీతాలు చెల్లించడం లేదు కనుక ఇప్పుడు నా మాటగా చెప్పండి, రసూల్ సాహిబ్కి జీతాలు చెల్లించాలి, లేదంటే కనుక డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుందనేటువంటి విధంగా ఆర్డర్స్ పెట్టమని DMHO గారికి కలెక్టర్ గారు సూచించడం జరిగింది. ఈ విషయంలో కలెక్టర్ గారు స్పందించి అక్కడికక్కడే అధికారులు ఇచ్చినటువంటి ఆర్డర్ని జలదంకి పిఎస్సి మెడికల్ ఆఫీసర్ వారు ఒబే చేయలేనటువంటి విషయాన్ని గమనించి జీతాలు చెల్లించకపోతే డాక్టర్ మీద యాక్షన్ తీసుకునే విధంగా ముందుకు రావడం అనేది జరిగింది. ఈ విషయాలన్నీ పక్కన పెడితే రసూల్ సాహెబ్కి జీతాల విషయంలో కలెక్టర్ గారు స్పందించి జీతాలు ఇప్పించే దిశగా DMHO గారికి సూచన చేయడం వలన రాష్ట్ర సంఘం నుంచి జిల్లా కలెక్టర్ గారికి, DMHO గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మీడియా మిత్రులకి రసూల్ సాహెబ్ ఈ విషయాన్ని కనిపెట్టుకుని ఉండి ఈ వారం 10 రోజుల్లోపు ఏం జరిగిందనేది కూడా ఆరా తీస్తూ రసూల్ సాహెబ్కి జీతాలు ఇప్పించేటువంటి విధానంలో మీడియా మిత్రులు కూడా ప్రధానంగా తమ వంతు పాత్ర పోషించి కాంట్రాక్ట్ ఉద్యోగ కుటుంబానికి బాసటగా నిలవాలని మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం. Thank you అండి.
నా పేరు ఆర్వి సత్యనారాయణమూర్తి. నేను AP medical lab technician association general సెక్రటరీగా ఉన్నానండి. గత ఏప్రిల్ 16వ తారీఖున మన రసూల్ బాయ్ గారి ప్రాబ్లం తెలిసి మన రాష్ట్ర సంఘం ఇక్కడికి వచ్చి సంఘం పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాట ఫలితంగా మనకి ఇక్కడ ఇతనికి టీహెచ్ వార్డులో జీతాలు రావడం జరిగింది. కానీ పెండింగ్ ఉన్న 13 నెలల జీతాలు కూడా జలదంకి పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ శ్రీనివాసులు గారికి వినిపించిన ఏ కోసాన్ని కూడా ఇవ్వలేకపోయారు. ఆ నేపథ్యం మీద మేము ఇక్కడ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి ఈ విషయాల సరైన జీతం ఇవ్వకపోతే నేను సివియర్ యాక్షన్ తీసుకుంటాను డాక్టర్ మీద అని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మేమందరం కూడా సంతోషించి రసూల్ బాయ్ గారికి జీతాలు ఇప్పించవలసిందిగా కలెక్టర్ గారిని కోరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిల్లా
నా పేరు కిషోర్ అండి. నేను నెల్లూరు జిల్లా ఏసుపేట పిహెచ్సి నుండి వర్క్ చేస్తాను, ల్యాబ్ టెక్నీషియన్ వర్క్ చేస్తాను. మా సహోద్యోగి, మా మిత్రుడు అయిన రసూల్ సాహెబ్కి గత 22 నెలలుగా శాలరీ పెండింగ్ అనేది ఏర్పడింది. అక్కడ ఉండే మెడికల్ ఆఫీసరు వ్యక్తిగతంగా కక్షపూరితంగా తనకిను రసూల్ సాహెబ్కి మధ్యలో ఒక విధానపరమైన కొన్ని విషయాల మీద వాగ్వివాదం జరిగి అక్కడి నుంచి ఆ శాలరీ పెండింగ్ అనేది ఇదవుతుంది. ఏదేమున్నా కానీ శాలరీ ఆపడం అనేది అమానుషము.
అప్రయత్నాలు చేసినా కూడా రసూల్ సాహెబ్ గారు ఎంతో బాసటగా నిలిచి వారి జీతాల కోసం పోరాడుతూ డైరెక్టర్ గారిని, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ గారిని, హెల్త్ మినిస్టర్ గారిని, లేబర్ కమిషనర్ గారిని ఆశ్రయించగా కూడా వారు కూడా వీరికి బాసటగా నిలుస్తూ ఎంక్వైరీ రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. వారికి శాలరీలు ఇప్పించమని ఇవ్వడం జరిగింది. DMHO గారు కూడా దానికి ఇవ్వండి అన్నా కూడా కక్షకు పూర్వకంగా యొక్క మెడికల్ ఆఫీసర్ గారు ఈయనకి 13 నెలల జీతాలు చెల్లించిన పక్షాన మేమందరం APMLT association తరఫున మా యొక్క జనరల్ సెక్రటరీ వారు కిషోర్ అన్న ఆనందరావు గారి ద్వారా మేమందరం మళ్ళీ కలెక్టర్ గారిని సవినయంగా వివరించడం జరిగింది. అదంతా విన్న కలెక్టర్ గారు యొక్క రసూల్ సాహెబ్ యొక్క పూర్తి దాని మీద సమగ్ర విచారణ జరిపి ఆ యొక్క జిల్లా డాక్టర్ గారు ఎందుకు శాలరీ పెట్టట్లేదు, శాలరీ అర్జెంట్గా అతనికి పెట్టించండి, పెట్టించని పక్షాన అతని మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాను, రసూల్ సాహెబ్కి బాసటగా నిలవండి అని వారిని DMHO గారిని, గౌరవ DMHO గారిని ఆయన చెప్పడం జరిగింది. దాని ద్వారా యాక్షన్ తీసుకోండి అని చెప్పడం జరిగింది. DMHO గారు కూడా దీని మీద సానుకూలంగా స్పందించి ఈయన వెంటనే శాలరీలు ఇప్పించే విధంగా మేము ఎంక్వైరీ రిపోర్ట్ అన్నీ పెట్టడం జరుగుతుందని మాకు వివరించడం జరిగింది. దీని విధంగా మాకు తోడ్పాటిచ్చిన గౌరవ DMHO గారికి, గౌరవ కలెక్టర్ గారికి మా MLT association తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
నుంచి జీతాలు లేకపోయేసరికి మా అందరికీ అతనికి రాకపోతే మాకు రాకపోయినట్టు బాధగా ఉంది. అతని కోసం అతనికి జరిగినట్టు రేపు మాకు జరగదని గ్యారంటీ ఏముంది? అందుకోసమని ప్రతి ఒక్కరికి ఏ ల్యాబ్ టెక్నీషియన్ అయినా కూడా ఎవరికి ఏం జరిగినా కూడా ఎక్కడున్నా మేము వచ్చి పోరాడుకొని మా సమస్యను మేము తీర్చుకుంటామని కోరుకుంటున్నాం.